50 రూపాయల కరెన్సీ నోటు మీద ఉండే రథం బొమ్మను మీరు ఎప్పుడైనా రియల్గా చూసారా? ఇంతకు ఆ రథం బొమ్మ ఏంటి, దాని చరిత్ర ఏమిటి, అసలు ఆ రథం బొమ్మ ఎక్కడుంటుంది, ఆ ప్రాంతం ఏది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే. మన భారతదేశం ఎన్నో సాంప్రదాయాలకు పుట్టినిల్లు. తరతరాలుగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలు, అలనాటి కట్టడాలు, కళాత్మక చిత్రాలు ఇలా ఎన్నో భారతదేశ సార్వభౌమాధికారాన్ని తెలుపుతూ ఉంటాయి. అంతేకాదు, భారతదేశంలో ఎన్నో చారిత్రాత్మకమైన కట్టడాలు, సామ్రాజ్యాల గుర్తులు, రాజుల పరిపాలనకు అద్దం పట్టినట్లుగా వాటి గుర్తులు నేటికి అందరినీ ఆశ్చర్యపరుస్తుంటాయి. అలనాటి రాజుల కాలంలో నిర్మించిన ఎన్నో చారిత్రాత్మకమైన కట్టడాలు నేడు వాటి చరిత్రను తెలిపే విధంగా పర్యాటక ప్రాంతాలుగా మారి ఔరా అనే విధంగా ఆశ్చర్యపరుస్తుంటాయి. అలాంటి పర్యాటక ప్రదేశాలలో ఉన్న కట్టడాల గురించి తెలుసుకోవాలంటే మాత్రం ముందుగా చరిత్రను చదవాల్సిందే. మన భారతదేశంలో పూర్వం కుల మతాలకు అతీతంగా ప్రాంతీయ భాష విభేదాలు లేకుండా రాజులు రాజ్యాలకు అధిపతులుగా ఉండి భారతదేశాన్ని పరిపాలించేవారు. అలా రాజుల కాలంలో ఉన్నటువంటి ఒక సామ్రాజ్యమే విజయనగర సామ్రాజ్యం. అదే నేటి హంపి నగరం. కర్ణాటక ప్రాంతంలో ఉండే ఈ హంపి నగరానికి ఎంతో ప్రత్యేకత ఉంది. విజయనగర సామ్రాజ్యమైన ఈ హంపి నగరం చూడాలంటే రెండు కన్నులు సరిపోవు. ట్రాక్ సిటీగా చరిత్రలో నిలిచిపోయిన ఈ హంపి నగర అందాలను తిలకించేందుకు దేశ విదేశాల నుంచి కూడా నిత్యం ఎంతో మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. హంపి పరిసరాల్లో చేరుకోగానే అద్భుతమైన రాతి ద్వారాలు, కొండలు, గుట్టలు, ఆలయ కట్టడాలు, పండగల సమయాల్లో ఇంటికి కట్టుకునే మామిడి తోరణాల లాంటి కొబ్బరి చెట్లు, చుట్టూ అరటి తోటలు మనకు స్వాగతం పలుకుతాయి. హంపీలో ముఖ్యంగా మనం చూడవలసిన ప్రదేశం విజయ్ విఠల టెంపుల్. ఇక్కడ విగ్రహం అయితే ఉండదు, కానీ అద్భుతమైన ఆలయ కట్టడాలు, శిలా శిల్పాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. విజయనగర సామ్రాజ్యంలో 1422లో గరుడ దేవరాయ నిర్మించినది ఈ విజయ విఠల విలయం. 13వ శతాబ్దంలో ఏర్పడిన విజయనగర సామ్రాజ్యం 15వ శతాబ్దం ముగిసిపోతుందని ఇక్కడి వారు తెలుపుతున్నారు. కేవలం 230 సంవత్సరాలు మాత్రమే విజయనగర సామ్రాజ్యం ఉండిందంట. అయితే ఇందులో ముఖ్యంగా విజయ విఠల ఆలయం గురించి తెలుసుకోవాల్సిందే. 1422లో గరుడ దేవరాయలు నిర్మించిన ఈ క్షేత్రంపై తాలికట్టు చెందిన బహుమని సుల్తాన్ దండయాత్రగా వచ్చి యుద్ధం చేసి హాలియా రామారాయ అనే రాజును సంహరించినప్పుడు ఈ రాజ్యంలో ఉండే మిగతా రాజులు, సామంత రాజులు, సైనికులు ఈ రాజ్యాన్ని వదిలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెనుగొండ నగరానికి వెళ్ళిపోతారంట. అప్పుడు ఈ రాజ్యాన్ని బహుమని సుల్తాన్ ఆక్రమించుకొని 3 నెలల పాటు ఈ రాజ్యంలో ఉండే రత్నాలు, రాసులు, బంగారు ఆభరణాలన్నిటినీ దోచుకొని మరో 3 నెలలు ఈ రాజ్యంలోని రాతి కట్టడాలు, ఆలయాలు, విగ్రహాలన్నిటినీ కూల్చివేశాడని, అందుకే ఈ విజయ విఠల ఆలయం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందని ఇక్కడి వారి తెలుపుతున్నారు. అయితే ఈ ప్రాంతంలో ఉండే రథం గురించి మనం చెప్పుకోవాలి. పూర్తిగా 7 లేయర్లతో అప్పట్లోనే ఇంటర్లాకింగ్ సిస్టమ్ పూర్తిగా రాతితోనే అద్భుతంగా తయారు చేశారు. ఈ రథాన్ని మనం మన భారతదేశ కరెన్సీ నోట్ల మీద చూస్తూ ఉంటాం. ఇంతటి అద్భుతమైన ఈ రాతి రథాన్ని మహారాష్ట్రకు చెందిన గుంజన్ బర్జాడ్ ప్రియా అనే పర్యాటకురాలు సోలో ట్రావెలింగ్ చేస్తూ హంపి నగరానికి వచ్చిన ఆమె ఈ రథం బొమ్మను ఎంతో అద్భుతంగా గీసి ఔరా అనిపించింది. తాను ఈ ప్రాంతాన్ని సందర్శించడం ఎంతో గర్వంగా ఉందని తెలుపుతూ రాక్ సిటీగా పేరు పొందిన ఈ విజయనగర సామ్రాజ్యం చరిత్రను తెలుసుకోవడం మాటల్లో వర్ణించలేనిది అంటూ ఆనందం వ్యక్తం చేసింది.
नमस्कार, मैं गुंजन बड़जातिया इंदौर मध्य प्रदेश से आई हूँ। मैं कर्नाटका घूमने के लिए आई हूँ अभी ये 15 अगस्त वाले लॉन्ग वीकेंड पे। हम्पी मुझे काफ़ी सालों से देखना था, तो मैं अकेले ट्रैवल कर रही हूँ। I am a solo travel and I am very amazed क्योंकि ये हमारे रामायण के टाइम का सबसे पुराना ऐसा शहर या गांव बोल सकते हैं जो हर कोने में यहाँ पे आपको कुछ ना कुछ हिस्ट्री देखने को मिलेगी। And it is also known as the rock city of the world I can say, और ऑफ इंडिया। तो सिर्फ मॉन्यूमेंट्स में ही खूबसूरत नहीं है, आप बाहर निकलिए, पूरे गांव में आपको बहुत अच्छा लगेगा घूमने में। और आप हर किसी को अपनी पूरी लाइफ में एक बार हम्पी ज़रूर आना चाहिए। So you will capture a lot of memories from here and you will see that how enriched we are as a country.
మీరు కూడా ఇలాంటి చారిత్రాత్మకమైన విజయనగర సామ్రాజ్యం గురించి తెలుసుకొని చూడాలంటే మాత్రం ఖచ్చితంగా హంపి నగరానికి రావాల్సిందే.